ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
నిర్మలా వృద్ధాశ్రమంలో ఉచిత మెగా వైద్య శిబిరం. సప్తగిరి మెడికల్ కాలేజీ రీసెర్చ్ centre super speciality వైద్యశాల బెంగళూరు వారి సహకారంతో హిందూపురం కొట్నూరులో ఉచిత మెడికల్ క్యాంపు మెగా వైద్య శిబిరం. నిర్మల వృద్ధాశ్రమం నిర్వాహకుడు అశ్వత్థప్ప ఆధ్వర్యంలో సామాజిక సేవకుడు, అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షాహిద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షులు ఉమర్ ఫారూక్ ఖాన్ అధ్యక్షతన కొట్నూరు ఒయాసిస్ చర్చ్ ప్రాంగణంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సప్తగిరి మెడికల్ కాలేజీ రీసెర్చ్ centre super speciality వైద్యశాల బెంగళూరు వైద్యులు డాక్టర్ వైష్ణవి జనరల్ మెడిసిన్ నూరు మందిని దాదాపు ఈసీజీ, బీపీ, షుగర్, రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. బెంగళూరు సప్తగిరి సూపర్ స్పెషాలిటీ వైద్యశాల ఇతర పరీక్షలకు సప్తగిరి సూపర్ స్పెషాలిటీ వైద్యశాల కోఆర్డినేటర్ జయవర్ధన్ గౌడ్ శేఖర్ తొమ్మిది సున్నా ఐదు రెండు ఏడు ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఏడు ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిది సున్నా ఐదు రెండు ఏడు నాలుగు రెండు ఐదుకి సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు. కొట్నూరు హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కొట్నూరు వాసులు, పుర ప్రముఖులు, సామాజిక సేవకులు జయవర్ధన్ గౌడ్, ఉబేదుల్లా హుసేన్, రియాజ్ ఊర్ రహమాన్, గంగప్ప, బాబన్న, జానప్ప, అంజనప్ప, రమేష్, చర్చి సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
కొట్నూరు, హిందూపురం కొట్నూరులో మన నిర్మల్ వృద్ధాశ్రమంలో గౌరవనీయులు వ్యవస్థాపకులు అశ్వత్థప్ప గారి ఆధ్వర్యంలో టిప్పు సుల్తాన్ మానవతా రక్తదాన సంఘం అధ్యక్షతన super speciality hospital సప్తగిరి మెడికల్ కాలేజీ super speciality hospital Bengaluru వారి సహకారంతో ఈరోజు ఉచిత వైద్య శిబిరం నిర్వహించినాము. దాదాపు వంద మంది దాకా ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ల దగ్గర చూపించుకున్నారు. మేడం పేరు తమది? వైష్ణవి గారు, డాక్టర్ వైష్ణవి గారి ఆమె చూశారు. మరియు మన మిత్రులు గౌడ్ గారు అక్కడ సప్తగిరి హాస్పిటల్లో ఆయన ఆరోగ్యశ్రీలో ఉన్నారు, పనిచేస్తారు. మరియు మా మిత్ర బృందం ఉబైదుల్లా హుస్సేన్ గారు, మా రిజా మిత్ర బృందం అందరూ ఈ కార్యక్రమంలో సహకారం అందజేశారు. మరి మా యొక్క అభిప్రాయము, మా యొక్క ఆశయం ఏమంటే ప్రతి దేవాలయము, మసీదు, చర్చిలు, వృద్ధాశ్రమాల నుంచి మనకు ఉపయోగపడే కార్యక్రమాలు బయటకు రావాలి. కొద్ది రోజుల క్రితం కూడా మేము ఒక మసీదులో ఏర్పాటు చేశాము. కొట్నూరు ఇందిరమ్మ కాలనీ మసీదులో దాదాపు నూట డెబ్బై మంది అక్కడ వచ్చి చూపించుకున్నారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ప్రతి ఒక్కరు వచ్చారు. ఇంతకుముందు నింకంపల్లి మసీదులో కూడా ఒక కార్యక్రమం చేశాము. అక్కడ కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ దాదాపు ఒక ఎనిమిది మంది వైద్యులు వచ్చారు. ఆ రోజు ఎక్కువ మంది పేషెంట్లు వస్తారంటే.
మా ఆలోచన ఏమంటే ప్రతి మసీదు, ప్రతి దేవస్థానం, ప్రతి క్రైస్తవ మందిరం, చర్చి నుంచి మనకు సామాజిక సేవా కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు బయటకు రావాలి, మంచి బయటికి రావాలి, శుభం బయటకు రావాలి. మనకు ప్రజలకు ఉపయోగపడే అన్ని సామాజిక కార్యక్రమాలు, సేవలు, మెడికల్ క్యాంపులు, ఉచిత వైద్య శిబిరాలు, కంటి వైద్య శిబిరాలు, ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు బయటకి రావాలని చెప్పేసి మా యొక్క ఆలోచన, మా యొక్క ఆశయము. మరియు సప్తగిరి మెడికల్ కాలేజీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారికి కూడా మా యొక్క నిర్మల్ వృద్ధాశ్రమం అశ్వత్థప్ప గారు ఆ, వాళ్లకు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నారు. మరియు ఈ కొట్నూరు ఆ, గ్రామస్తులు కూడా సప్తగిరి కళాశాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు మరియు వైష్ణవి మన డాక్టర్ అమ్మ గారికి కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమము ఇంతటితో, కొద్దిమంది ఉన్నారు, ఇంతటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. Thank you very much.